హాయ్ ఫ్రెండ్స్, ఈ సండే వచ్చి నేను కీమా కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా ఆయిల్ పెట్టుకొని మసాలా దినుసులు కొంచెం కస్తూరి మేతి వేసాను. కీమా అయితే కడిగి వడబుట్టలో వేసాను ఫ్రెండ్స్. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. ఒకటి పెద్ద ఉల్లిపాయ ఫ్రెండ్స్, ఒక 4 అయితే పచ్చిమిర్చి. హాఫ్ కేజీ కీమాకి సరిపోతుంది. ఉల్లిపాయలు వేగిన తర్వాత కీమా వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం ఉప్పు వేద్దాం. ఒకసారి కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం, కొంచెం పసుపు కూడా. ఇప్పుడు చికెన్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఎప్పుడు చికెన్ చికెన్ వండుతూ ఉంటాను కదా, కైమా చాలా తక్కువ. మటన్కి సంబంధించి నేను నెలకు ఒకసారి కూడా వండను ఫ్రెండ్స్, ఎందుకంటే అవి కాస్ట్ ఎక్కువ కాబట్టి. ఇంకెప్పుడు నేను అడుగుతాను కాబట్టి తీసుకొచ్చారు. ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు, నేను తినాలనిపించినప్పుడు అప్పుడు తీసుకొస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే పిల్లలకి మటనే వాళ్ళకి నచ్చదు. అందుకని నేను కూడా మిస్టేక్ వండేటప్పుడు చికెనే అని వస్తుంది ఎక్కువ నోటికి. కలిపేసి మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. అన్నం కూడా ఉడికిపోయింది ఫ్రెండ్స్, పక్కన పెట్టేస్తాను. ఈరోజు అయితే వైట్ రైసే. ఈ నీరంతా ఇంకిపోయిన దాకా ఉడకనియ్యాలి ఫ్రెండ్స్. టమాటా ఒకటైతే కట్ చేసుకున్నాను. నాకు టమాటా అన్నిట్లో వేయటం అలవాటు కదా, ఇది కూడా ఉడకనిద్దాం ఫ్రెండ్స్. కీమా కర్రీలోకి మిరియాల రసం బాగుంటుంది ఫ్రెండ్స్. టమాటా వేసి మిరియాల రసం పెడతాను, టమాటాలోనే మిరియాలు వేస్తాను, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూద్దాం ఫ్రెండ్స్, నీరు డ్రై అయిపోయింది, టమాటా కూడా ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు కారం వేసేసుకుందాం. కారం 2 స్పూన్లు వేసాను ఫ్రెండ్స్, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కదా. పచ్చిమిర్చి తక్కువ వేసుకుంటే 3 స్పూన్లు పడుతుంది. రసానికి చింతపండు, పసుపు, ఉప్పు, టమాటా ఉడకబెడుతున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఈజీగా గుజ్జు వచ్చేసిద్ది. మిరియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు ఈ 3 మిక్సీ వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం కొంచెం కారానికి సరిపడా మీరు ఎంత తింటారో అంత మిరియాలు, కారం, మీకు ఎంత కారం సరిపోద్దో చారులో అంత మిక్సీ వేసుకొని పెట్టుకోవాలి. కొంచెం కొబ్బరి పొడి, గరం మసాలా కూడా వేద్దాం ఫ్రెండ్స్. ఆయిల్ బయటకు వచ్చేసింది. కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. రసంలోకి చాలా బాగుంటుంది. ఇది నాకు ఎంత ఇష్టం అంటే మటన్ చెప్పనవసరం లేదు.
పండగ అన్నమాట ఈరోజు నాకు. కర్రీ అయితే కీమా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు వేసేద్దాం. కరివేపాకు చాలామంది మిరియాలతో పాటే మిక్సీ వేస్తారు, నాకు అది నచ్చదు ఫ్రెండ్స్. ఆ వాసన ఇంకా ఘాటు అయిపోద్ది, న్యాచురల్గా మిరియాల వాసన రాదు. అందుకని నేను ఇలా రసంలో వేస్తాను. మీరు ఎంతమందికి ఆ ఘాటు ఇష్టమో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. పిప్పు తీసేసాను ఫ్రెండ్స్, వడగట్టుకున్నాను. రసాన్ని ఇలా మరగనిద్దాం. కీమాలో కొత్తిమీర వేయటం మర్చిపోయాను ఫ్రెండ్స్, మళ్ళీ ఆన్ చేశాను. కొంచెం కొత్తిమీర వేసుకొని ఆపేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర కూడా వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఎండుమిర్చి, మిరియాలు పట్టాను కదా, అది కూడా వేసేస్తాను. మరిగాక తాలింపులో వేస్తాను ఫ్రెండ్స్. కొంచెం కొంచెం దీంట్లో వేసాను. కారం వేసే పని లేదు, ఎందుకంటే ఎండుమిర్చి చాలా ఘాటుగా ఉన్నాయి ఫ్రెండ్స్. కీమా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది పక్కన పెట్టేసి తాలింపు పెట్టేసుకున్న రసం కూడా మరిగిపోతుంది. రసం తాలింపుకి కొంచెం నూనె పోసి తాలింపులు వేసాను ఫ్రెండ్స్. అవి చిటపటమన్నప్పుడు ఉల్లిపాయలు వేసేస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్కలా పెడతారు ఫ్రెండ్స్ రసం తాలింపు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వేస్తారు తాలింపు. నేనైతే ఇలాగ వేసుకుంటాను ఫ్రెండ్స్, మా అమ్మ నేర్పించింది ఇలాగే. యూట్యూబ్లో చూసి నేను కూడా కొన్ని చూశాను, కానీ కొంతమంది అయితే రసం మరిగినాక దించే ముందు పొడి వేసి దించేస్తారు ఫ్రెండ్స్. అది పచ్చివాసన వచ్చింది, బాగోదు. అది కూడా ట్రై చేశాను. ఇది మా అమ్మ చూపించింది. అసలు ఎంత కమ్మగా ఉంటుందంటే ఉల్లిపాయ వేగి కమ్మట వాసన వచ్చింది. లాస్ట్లో కొంచెం పొడి ఉంచాం కదా, అది ఈ నూనెలో వేసేస్తాను. ఎందుకంటే దీంట్లో ఎండుమిర్చి, జీలకర్ర అన్నీ ఉన్నాయి కాబట్టి. కొంతమంది ధనియాలు కూడా వేస్తారు ఫ్రెండ్స్. ధనియాలు కూడా వేసి ధనియాలు అన్నీ మరగనిచ్చి వడకట్టి తాలింపు వేస్తారు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా చేస్తారు ఫ్రెండ్స్. మాకైతే ఇలా చేసుకుంటాము. ఇది కూడా వేగింది కాబట్టి ఇప్పుడు రసంలో వేసేసుకుంటాను. ఎంత మరిగితే అంత బాగుంటుంది ఫ్రెండ్స్ రసం, ఎందుకంటే కషాయంలాగా ఉంటుంది. ఇప్పుడు చలికాలం జలుబులు చేస్తాయి కదా, ఈ ఆటకాళ్ళు చేరవ, ఈ మిరియాల రసం చాలా బాగా పనిచేస్తాయి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా అయిపోద్ది రసం. తాలింపు కూడా అయిపోయింది. ఇప్పుడు ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసేసి మూత పెట్టేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారుగా ఫ్రెండ్స్ ఈరోజు స్పెషల్ వంటలు. మీరు కూడా చేసుకోండి, తినండి. నాకు కూడా ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎలాగుందో కామెంట్లో పెట్టండి.